విశాఖ జిల్లా మధురవాడ అయోధ్య నగర్ ఈ the globe స్కూల్లో శనివారం సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. పాఠశాల ప్రాంగణం తెలుగుదనానికి ప్రతీకగా మారి గ్రామీణ వాతావరణాన్ని తలపించింది. ఈ వేడుకల్లో విద్యార్థులు సాంప్రదాయ వస్త్రధారణతో మెరిసిపోయారు. ముఖ్యంగా హరిదాసు వేషధారణలు సంబరాల్లో భాగంగా విద్యార్థినులకు రంగవల్లుల పోటీలు నిర్వహించారు. గొబ్బెమ్మలతో పాఠశాల ఆవరణ అంతా పండుగ కళను సంతరించుకుంది. గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో school chairman BV Rao, correspondent Anuradha, principal Lalitha, అధ్యాపకులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం, నేను లలిత, the globe స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేయుచున్నాను. అందరికీ కూడా the Globe School and College తరపున, మా యాజమాన్యం తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు, ఈ 2 రోజులు కూడా మా స్కూల్లో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. వాళ్ళ ఆటపాటలతోటి గొబ్బెళ్ళు, భోగి మంటలు, బొమ్మల కొలువులు, ఇంకా గాలిపటాలు ఎగురవేయటం, ఇలా అన్ని చాలా కార్యక్రమాలు చేశారు. అంతేకాకుండా మా పేరెంట్స్కి, మా పిల్లల తల్లిదండ్రులకి ముగ్గుల పోటీలు కూడా పెట్టాము. అంతేకాకుండా మా టీచర్స్కి కూడా కల్నరీ స్కిల్స్, అంటే వాళ్ళకి వంటల పోటీ కూడా పెట్టాము. ఇలా వివిధ రకాల కాంపిటీషన్స్ తోటి ఈ సంక్రాంతి సంబరాలు చాలా అట్టహాసంగా జరుపుకున్నాము.